హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ ఫ్రై రెసిపీని చూపించబోతున్నాను. ఇదే అరటికాయ మెంతికూర తాలింపు. ఈ ఫ్రైని వేడివేడి అన్నంలో తింటూ ఉంటే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేశారంటే రైస్ మొత్తం ఈ ఫ్రైతోనే తినేస్తారు. అరటికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ఫ్రైని టేస్ట్ చూసారంటే ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను 2 మీడియం సైజ్ అరటికాయలను తీసుకున్నాను. ఈ అరటికాయలను శుభ్రంగా కడిగి వీటికున్న తొడుముని కట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు వీటికి ఉన్న తొక్కల్ని పీల్ చేసుకోవాలి. ఇలా అరటికాయనంతా మరీ మందంగా కాకుండా కొంచెం పలచగానే పీల్ చేసుకోండి. ఇలా తొక్కలన్నీ తీసిన తర్వాత వీటిని ఇప్పుడు 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు వీటిని కుక్కర్లోకి వేసుకోండి. ఈ అరటికాయలను మనం కుక్కర్లో ఉడికించుకోవాలి. దీనికోసం ఇప్పుడు ఈ అరటికాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. అలానే చిటికెడు పసుపు కూడా వేసుకుని వీటిని అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకోవాలి. అంతకన్నా ఎక్కువ వేయించొద్దు, అరటికాయ బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా అరటికాయ ఉడికిన తర్వాత మనం ఫ్రైని రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే 10 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. అలానే 2 ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని తాలింపు అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మెంతికూరని తాలింపులోకి వేసుకోవాలి. ఈ ఫ్రై కోసం నేను ఒక చిన్న సైజు మెంతికూర కట్టను తీసుకొని ఇలా మెంతికూరని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మెంతికూర అంతా బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతికూర మగ్గడానికి కనీసం 3 మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న అరటికాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకోండి. మనం ఫ్రై చేసేటప్పుడు ఇవి చిన్నగానే అయిపోతాయి, కానీ మరీ చిన్నగా కట్ చేస్తే అరటికాయ బాగా ముద్దగా అయిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఈ మెంతికూరలోకి వేసుకుని మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, అరటికాయ అంతా అడుగు పట్టేస్తుంది. ఇలా 3 మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత పావు స్పూన్ పసుపుని వేసుకోండి. అలానే 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారాన్ని వేసుకోవాలి.
అలానే పావు స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత 2 మినిట్స్ బాగా మగ్గించుకుంటే ఈ అరటికాయ మెంతికూర తాలింపు రెడీ అయిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఈ ఫ్రైని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ ఫ్రైని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తినడం మొదలు పెట్టారంటే మొత్తం మీరే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ ఫ్రై పప్పుచారులోకి, సాంబారుకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలానే చాలా ఈజీగా చేసుకునే రెసిపీ కూడాని. మీకు ఇప్పుడు ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.